మాట కానీ మీ తల్లి మాట కానీ విన్నప్పుడు తల్లిదండ్రులు సంతోషపడతారా, దుఃఖిస్తారా? చెప్పాలి అమ్మాయిలు.
సంతోషపడతాం.
ఎరా, మీ నాన్న మాట మీ అమ్మ మాట మీరు వాళ్ళు ఏది చెప్పినా చేస్తూ ఉంటే మిమ్మల్ని మా పిల్లోడు చెప్పిన మాట వినడంటారా, వింటాడంటారా? మా అబ్బాయి ఏది చెప్పినా వింటాడు, చాలా మంచి పిల్లలండి మా పిల్లలు, ఏది చెప్పినా వింటారు, చాలా విధేయత, చాలా ఒబీడియన్స్ కలిగినటువంటి పిల్లలు మా పిల్లలు అని చెప్పి మీరు లేనప్పుడు మిమ్మల్ని గురించి మీ తల్లిదండ్రులు ఇతరుల దగ్గర చక్కగా గొప్పగా చెప్పుకునేలాగా మన యవ్వన జీవితం ఉండాలి. నేను పదిహేను సంవత్సరాల వయసులోనే ప్రభుని నమ్ముకున్నాను. నేను టెన్త్ క్లాస్ చదువుతుండగానే పంతొమ్మిది వందల తొంభై రెండు అక్టోబరు పద్దెనిమిదో తారీఖు, ఎంత కరెక్ట్గా చెప్తున్నాను, ఇన్ని సంవత్సరాలు అయిపోయినా, పంతొమ్మిది వందల తొంభై రెండు అక్టోబరు పద్దెనిమిదవ తారీఖున నేను యేసు ప్రభుని నా రక్షకుడిగా అంగీకరించి ఒక సంవత్సరం పాటు విశ్వాసంతో ఉంటూ నేను సేవలోనికి, ప్రభు సేవలోకి వచ్చాను. తర్వాత బీటీహెచ్ ట్రైనింగ్కి వెళ్ళటం, మధ్యలో వచ్చేయటం. నా గోల్ ఏంటంటే ఉన్నతమైన ఉద్యోగం చేయాలి, ఒక చక్కని నా కోరిక ఎప్పుడు, నా అంబినేషన్ ఏంటంటే ఒక పోలీస్ అవ్వాలి. ఎస్ఐ పోస్ట్కి వెళ్ళాను, చాలాసార్లు ట్రై చేశాను. మీ ఊర్లో ఉన్నటువంటి జోసెఫ్ స్టాలిన్ గారు బేతాళం, ఆయన ద్వారా కూడా ఎస్ఐ పోస్ట్కి ట్రై చేసి ఆ దినాల్లో కొంచెం కష్టంగా ఉండేవి, ఉద్యోగం రాలేదు. అయినా దేవుడు ఆ యవన కాలం నేను ప్రభుకు సమర్పించుకున్నాను కాబట్టి ఈ దినాన్న అద్భుతమైనటువంటి స్థితిలో మన భీమవరం పట్టణంలోనే ప్రముఖ, అంటే ఈ ప్రాంతంలో ఎస్ఆర్కేఆర్ ఇంజనీరింగ్ కాలేజీ అంటే ఒక పేరే, రాజుల కాలేజీ. అందులో ఎలా ఉన్నానంటే అది కేవలం నా యొక్క జ్ఞానం, నా తెలివి కాదు, కేవలము యవన ప్రాయంలో దేవుణ్ణి ఆయన కాడిని భుజాన్ని వేసుకుని మోయటం ప్రారంభించాను కాబట్టి దేవుడు ఈరోజు ఉన్నతమైన స్థితిలో ఇచ్చాడు. నాకు పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళు కూడా ఉన్నతంగా చదువుతున్నారు. మొన్న పెద్దబాబుని మీరు అందరూ చక్కగా హానర్ చేశారు, గౌరవించారు, ఉన్నతమైన ర్యాంకు వాడికి వచ్చింది. దూరంగా ఎక్కడో గోవా ప్రాంతంలో వాడికి యూనివర్సిటీలో సీట్ వస్తే అక్కడికి పంపిస్తే పరిస్థితులు నాకు కొంచెం అనారోగ్యం, వెళితే అంత దూరం వాడిని పంపించి ఏదైనా ఇబ్బంది వస్తే వెళ్ళాలంటే నాలుగు రోజులు ఐదు రోజులు ప్రయాణం, లేదా ఫ్లైట్ మీద వెళ్ళాలి. ఈ పరిస్థితులన్నీ ఆలోచించుకుని ఫ్రీ సీటే వచ్చింది. అదే సీటు ఇక్కడ ఎస్ఆర్కేలో నేను చేస్తున్న కాలేజీలో సిఎస్సి బ్రాంచి జాయిన్ చేసేసాను. ఇక్కడే ఇద్దరం పొద్దున్నే కలిసి వెళ్తున్నాం, మళ్ళీ కలిసి ఇంటికి వస్తున్నాడు. ఆలనా పాలనా చూడడానికి నాకు కూడా మంచి అవకాశం.
వాడు కొన్ని క్లాసులకి నా దగ్గరికి వస్తాడు. ఇలా దేవుని సంకల్పం ఎలా ఉంటుందేమో తెలియదు, కానీ ఏది చేసినా దేవుడు సమకూడి మన మేలు కొరకే చేస్తాడు. ఇలా ఇది ఎందుకు జరిగిందని అంటే అలా జరగటంలో దేవుని చిత్తం ఏదో ఉంటుంది, ఆ చిత్త ప్రకారంగానే దేవుడు చేస్తాడు. మీకు తెలుసు కదా, నేను స్టార్టింగ్ కాబట్టి మీకు మీ జ్ఞానం నాకు అంటే మీరు ఎదగండి. ఆ సంఘారాధనకి యవనస్తుల పాటలు మీరు నేర్చుకోండి. వచ్చే ఆదివారం ఇంకా ఉన్న యవనస్తులతో కాంటాక్ట్ చేద్దాం, మాట్లాడదాం, దేవుని సన్నిధికి సాధ్యమైనంత వరకు చెప్పి నడిపించే ప్రయత్నం చేద్దాం. మనం పాడిన పాట అండి, భారత క్రైస్తవ యువజనులారా ప్రభువుకై నిలవండి. తర్వాత భారత రక్షక భటువరులారా ప్రభువను కొలవండి. మన భారతదేశంలో, ఈ స్వతంత్ర భారతదేశంలో మనం ఉన్నాం. మనం ఒక భటుడు, ఒక సైన్య సైనికుడు, ఒక సోల్జర్. ఎవరండి సోల్జర్? సైనికుడిని ఏమంటారు? సోల్జర్. ఏ రీతిగా అయితే శత్రువు అయినటువంటి పాకిస్తాన్ వాడు కానీ, బంగ్లాదేశ్ వాడు కానీ, శ్రీలంక వాడు కానీ, ఇలా ఎవరు కూడా మన సరిహద్దుల్లో వారు అహర్నిశలు ఏం చేస్తారు చెప్పండి? కాపలా కాస్తూ ఉంటారు. నిద్రాహారాలు మాని వాళ్ళు సియాచిన్ అనే మంచు ప్రాంతం ఉంది కాశ్మీర్లో, ఎప్పుడు కూడా పీకలోతు మంచు కప్పబడి ఉంటుంది, ఎప్పుడు మంచు ఉంటుంది, మంచు ఉంటుంది. ఇప్పుడు జమ్మూ కాశ్మీర్ శ్రీనగర్లో వేసవికాలం కూడా ఎలా ఉంటుంది? మంచుతోనే కప్పబడి చల్లగా ఉంటుంది, చల్లగా ఉంటుంది. అలాంటి ప్రాంతంలో వారు రక్షక భటులుగా కాపలా కాస్తుంటే ఈ కీర్తనకారుడు అంటాడు, మీరు కూడా సోల్జర్స్ వలె మీ యవ్వన కాలంలో అనేది ప్రభుకై సైనికులుగా మీరు నిలబడండి అని అంటాడు. అలా ప్రభు కొరకు భక్తిగా జీవించిన వారు దుష్టుల ఆలోచన చొప్పుగా నడవక, పాపుల మార్గంలో నిలువక, అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించిన వారు ఎవరన్నా బైబిల్లో ఉన్నారంటే ఒక ఆయన ఉన్నాడు. ఆయన గురించి మీకు చాలాసార్లు అనేక మంది భక్తులు చెప్పుంటారు. ఆయన పేరు యోసేపు. యోసేపు అనగా ఫలించెడు కొమ్మ అని అర్థం. ఆ యోసేపు ప్రియులారా అన్నల చేత ద్వేషించబడ్డాడు. యాకోబు గారికి పన్నెండు మంది కుమారులు. ఎంతమంది? ఒక కుమార్తె, ఆమె పేరు దీన. పన్నెండు మంది కుమారుల్లో పదకొండో వాడు ఎవరు చెప్పండి? యోసేపు. యాకోబు కుమారుల్లో యోసేపు పదకొండో వాడు. రాహేలుకు యాకోబుకు పుట్టిన గారాల కుమారుడు యోసేపు. సుందరుడు, చక్కని పరిశుద్ధ జీవితం జీవించినటువంటి వ్యక్తి అనే సంగతిని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఆ విషయాలన్నీ మీకు ఆదికాండంలో మనము చూస్తూ ఉంటాం. ఆదికాండంలో ఆ విషయాలన్నీ యోసేపు గురించి వ్రాయబడినటువంటి విషయాలు మనము చూస్తూ ఉంటాము. యోసేపు ప్రియులారా అన్నల చేత ద్వేషించబడ్డాడు. ఎవరి చేత ద్వేషించబడ్డాడు? అన్నల చేత ద్వేషించబడ్డాడు. మీరు ఆ విషయాలన్నీ చూడాలని అనుకుంటే మీరు ఎక్కడికి వెళ్ళాలంటే ఆదికాండము ముప్పై తొమ్మిదవ అధ్యాయంలోనికి వెళ్ళాలి. ముప్పై తొమ్మిదవ అధ్యాయంలో యోసేపుని గురించినటువంటి విషయాలన్నీ చాలా విశదీకరంగా అక్కడ రాయబడ్డాయి. ముప్పై తొమ్మిదో అధ్యాయం అంతా ఉన్నది యోసేపు గురించి, యోసేపు గురించి వ్రాయబడింది. అన్నల చేత ద్వేషించబడ్డాడు, గుంటలో వేయబడ్డాడు. మంచి యవ్వనస్తుడిగా ఉన్నప్పుడు పరాయి దేశానికి బానిసగా వెళ్ళాడు. ఎలా వెళ్ళాడు చెప్పండి? బానిసగా వెళ్ళాడు. ఆ ఇస్మాయేలీలు అతన్ని డబ్బులకి, వెండి నాణ్యానికి అతన్ని కొన్నారు. ఎవరి దగ్గర? ఎవరి దగ్గర కొన్నారు? వారి అన్నల దగ్గరే కొన్నారు. యోసేపుని ఎవరు అమ్మేశారు? అన్నయ్యోళ్ళు అమ్మేశారు. తన సోదరులే యోసేపు గారిని అమ్మేశారు. ప్రియులారా, అమ్మబడిన యోసేపు ఎక్కడికి వెళ్ళాడు చెప్పండి? ఐగుప్తు దేశానికి వెళ్ళాడు. ఐగుప్తు దేశంలో ఎవరింట్లో పని కుదిరాడు చెప్పండి? పోతీఫరు ఇంటిలో. అతడు అక్కడ ఎంత నమ్మకంగా ఉన్నాడు అని అంటే చెప్పలేం. ఎంత పరిశుద్ధంగా జీవించాడంటే చెప్పలేం. మాటలతో వర్ణించలేనటువంటి జీవితం, పరిశుద్ధ జీవితం. యవ్వన కాలంలో యవ్వనులు తప్పక త్రొట్టిల్లుదురు అని వాక్యం సెలవిస్తుంది. ఆ మాట ఎక్కడుంది? యెషయా గ్రంథము, యెషయా గ్రంథం నలభై అధ్యాయం అనుకుంటా, నలభై ముప్పై తొమ్మిదిలోనే ఉంటుంది చూడండి. యెషయా గ్రంథం, యెషయా గ్రంథము నలభై అధ్యాయము ముప్పై వచనం, నలభై ముప్పై తీసుకున్నారా? అయితే నోట్ చేసుకోండి, చదవండి.
బాలురు సొమ్మసిల్లుదురు, అలయుదురు, యౌవనస్తులు తప్పక త్రొట్టిల్లుదురు.
బాలురు సొమ్మసిల్లుదురు, అలయుదురు. చూడండి, పిల్లలు, చిన్నపిల్లలు సొమ్మసిల్లిపోతారు, అలసిపోతారు. అయితే యవ్వనస్తులు తప్పక త్రుట్టిల్తారు.
తప్పక త్రొట్టిల్లుదురు.
మీరు ఒకసారి యోహాను రాసినటువంటి మొదటి పత్రిక, యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి పత్రిక కొన్ని మాటలు మీకు జ్ఞాపకం చేస్తాను చూడండి. పన్నెండవ వచనం నుంచి చదువుదామా? పదమూడవ వచనం నుంచి, పదమూడవ వచనం, మీరు ఆది నుండి ఉన్నవానిని
ఎరిగి ఉన్నారు గనుక
మీకు వ్రాయుచున్నాను.
అన్నాను.
యవనస్తులారా, మీరు దుష్టుని జయించి ఉన్నారు గనుక
మీరు గమనించాలి, యెషయా గ్రంథంలో ఏమన్నాడు? యవనస్తులారా మీరు త్రప్పక.
త్రొట్టిల్లురు.
అయితే ఇక్కడ యోహాను గారు ఏమంటున్నారు చెప్పండి? ఏమంటున్నారు? మీరు ఆది నుండి ఉన్నవారిని ఎరిగి ఉన్నారు కనుక మీకు రా యవ్వనస్తులారా, మీరెవరు చెప్పండి?
మీకు మీరు దుష్టుని జయి దృష్టిని జయించి
మీరెవరు? యవనస్తులు. మీరు యవన కుమార్తెలు, యవన కుమారులు. యవనస్తులారా మీరు ఎలాంటి వాళ్ళు చెప్పండి? మీరు సొమ్మసిల్లిపోతారా? అలసిపోతారా? అలసిపోరే. మీరు ఎలాంటి వాళ్ళంట? బలవంతులు. మీరు ఎలాంటి వాళ్ళు? యవనస్తులారా మీరు దుష్టిని జయించారు కనుక మీకు వ్రాయుచున్నాను అనే మాట చెప్తున్నాడు. దుష్టుడు ఎవరు చెప్పండి? దుష్టుడు ఎవరు? సాతాను. మన కీర్తన చదువుకున్నాం, దుష్టుని ఆలోచన చొప్పున నడువక. అంటే దుష్టుడు యవనస్తుల్ని వాడి ఆలోచన చేత నడిపిస్తాడు. అయితే యవన బిడ్డలు ఎవరి ఆలోచనలో నడవకూడదు? దుష్టుని ఆలోచన చొప్పున నడవకూడదు. ఎందుకనంటే ఇక్కడ వ్రాసాడు చూడండి, రాసాడు పద్నాలుగవ వచనంలో, పద్నాలుగవ వచనంలో మీరు ఆది నుండి ఉన్నవారిని ఎరిగి ఉన్నారు కనుక మీకు రాజు యవనస్తులారా మీరెవరు చెప్పండి? మీరెవరు? మీరెవరు? నేను నేను బలవంతుడిని కాను. మీరెవరు? బలవంతులు. ఎందుకు? మీరు యవనస్తులు కనుక. యవనస్తులారా మీరు ఏమన్నారు చూడండి, యవనస్తులారా మీరు బలవంతులు. ఎందుకు బలవంతులు కూడా చెప్పాడు.
దేవుని వాక్యము
దేవుని వాక్యము మీ యందు. ఇప్పుడు యవనస్తులందు ఏమి నిలిచి ఉంటుందంట? దేవుని యొక్క వాక్యము. దేవుని వాక్యము మీలో నివసిస్తుంది. కానీ యవ్వన కాలం చాలా డేంజర్, చాలా. ఎందుకంటే ఆ స్టేజ్ దాటి నేను వచ్చినోడు కదా, నాకు తెలుసు. ఎన్నో కోరికలు ఉంటాయి, ఏమేమో చెయ్యాలనుకుంటాం. ఆ సినిమాలు చూసే ఆ విధానంలో అందులో ఏదో చేశాడని అలా చేయాలని, లేకపోతే సీరియల్స్ చూడాలని, యవనస్తులు చేసే ఎంజాయ్మెంటు, వారు చేసే యవన యవనస్తులు చూసే వాళ్ళు నడిచే ఆ పరిస్థితిని చూసి కొన్ని కొన్నిసార్లు యవనస్తులు తప్పక వాళ్ళు చూసినప్పుడు త్రొట్టిల్లిపోతారు. అయితే యెహోవాను ఎరిగి ఉన్నటువంటి వారు ఎలాంటి వారు? బలవంతులు. ఎందుకు బలవంతులు అన్నాడు? వాక్యము మీలో నివసించుచు. ఎందుకు బలవంతులు కూడా అక్కడ చెప్పాడు. అందుకే బైబిల్ చాలా గొప్పది. దేవుని వాక్యము మీ యందు నిలిచి ఉన్నది కనుక బలవంతులైనటువంటి మీరు దృష్టిని జయించి ఉన్నారు కనుక నేను మీకు ఏం అద్భుతంగా మాట్లాడుతున్నాడు యవ్వన బిడ్డలారా ఈ రాత్రి. మీరెవరు చెప్పండి? మీరెవరు? బలవంతులు. మీలో ఏముంది? దేవుని వాక్యము మీలో ఉన్నది అనే మాటను నేను మీకు జ్ఞాపకము చేస్తున్నాను. మరొక మాట మీకు జ్ఞాపకం చేయాలని నేను ఇష్టపడుతున్నాను. చూడండి, అదే అధ్యాయములో అదే అధ్యాయములో మరొక మాటను మీకు జ్ఞాపకము చేయడానికి నేను ఇష్టపడుతున్నాను. మూడవ అధ్యాయంలోకి రండి. మూడవ అధ్యాయంలోనికి మీరు వచ్చినట్లయితే మూడవ అధ్యాయంలో కూడా మనకి ఒక మాట కనబడుతుంటుంది. ఇరవై నాలుగవ వచనం, మూడవ అధ్యాయం ఇరవై నాలుగు. ఆయన ఆజ్ఞలను గైకొనువాడు ఆయన యందు నిలిచి ఉన్నాడు, ఆయన వాని యందు. మీరు ఎప్పుడైతే వాక్యము మీలో ఉందనుకో, వాక్యం ఉంటే మీలో ఎవరున్నట్టు? దేవుడు ఉన్నట్టు. ఆయన ఆజ్ఞలను పాటించాలి. దేవుడు ఏం చెప్పాడు? దుష్టుని ఆలోచన చొప్పున అది మానేసినప్పుడు మనలో ఎవరున్నట్టు? ఇరే రారా అలా సినిమాకి వెళ్ళొద్దాం, రారా అలా షికారు చేసేద్దాం అని దుష్టుడు నిన్ను ప్రేరేపించినప్పుడు నువ్వేం చేయాలి? ఒప్పకూడదు. ఉంటే ఇంట్లో ఉండాలి, లేకపోతే కాలేజీలో ఉండాలి. కాలేజీ విడిచిపెడితే మరలా ఎక్కడికి రావాలి? ఇంటికి రావాలి. బుద్ధిగా చదువుకోవాలి, శ్రద్ధగా చదువుకోవాలి. గొప్పగా నువ్వు ఆశీర్వదించబడడానికి మార్గాన్ని నీకు నీవుగానే ఏర్పాటు చేసుకోవాలి. రాజమార్గాన్ని నువ్వు ఏర్పాటు చేసుకోవాలి. ఇక్కడ అంటున్నాడు కదా, ఆయన యందు ఆయన వారి యందు నిలిచి, ఆయన మన యందు నిలిచి ఉన్నాడని మనము గ్రహించి గ్రహించిన ఆత్మ మూలముగా తెలుసుకొనుచున్నాము. మనలో ఉన్నాడని, రే పలానా అమ్మాయి ఏంటి అంత భక్తిగా ఉంటుంది. ఎప్పుడైతే వాక్యము నీలో ఉంటుందో నీ పరిస్థితి, నీ యాటిట్యూడ్స్ మారిపోతుంది, నీ బిహేవియర్ మారిపోతుంది, నీ నడక మారిపోతుంది, నీ మాట తీరు మారిపోతుంది, అన్నీ మారిపోతాయి. ఎప్పుడు? వాక్యము నీలో ఉన్నప్పుడు. వాక్యం లేకపోతే నువ్వేమైపోతావు? త్రొట్టిల్లిపోతావు. వాక్యము నీలో ఉంటే నువ్వు బలవంతుడువు. వాక్యం నీలో ఉంటే నువ్వు బలవంతుడువు. ఇంకొక నాలుగు నిమిషాలు ముగించేస్తున్నాను. వాక్యం నీలో ఉంటే నువ్వెవరు? ఈ దినాన్ని మనం ఏం చెప్పుకుంటున్నాం? యోసేపు పరిశుద్ధంగా జీవించాడు. తద్వారా ఆ ఐగుప్తు దేశానికి ఏమయ్యాడు? రాజుగా ఆ పట్టాభిషేకం చేయబడ్డాడు. నువ్వు యవన కాలంలోనే ఇంటర్మీడియట్లో మంచి మార్క్స్, డిగ్రీలో మంచి మార్క్స్, ఇంజనీరింగ్లో మంచి మార్క్స్ వస్తే చక్కగా జ్ఞానం. దేవుడు ఎలాంటి వాడు అంటే అనంత జ్ఞాని. యవనస్తులని మీరు ప్రార్థన చేసినప్పుడు నేను నా పిల్లలకు కూడా ఇదే చెప్తాను, దేవా నువ్వు అనంత జ్ఞాని, నీ జ్ఞానములు కొద్దిపాటి జ్ఞానం మనకిస్తే సరిపోద్ది.
మొత్తం జ్ఞానం మనకి దేవుడు ఇచ్చాడంటే మన బుర్ర ఏమవుతుంది? ఏమవుతుంది? రెండు చెక్కలు అవుతుంది. ఆ తట్టుకోలేము. దేవుడు మహాజ్ఞాని, అనంత జ్ఞాని. బైబిల్లో మాట ఉంది, బుద్ధి జ్ఞాన సర్వ సంపదలు ఎవరిదో ఎవరిలో ఉన్నాయి? దేవుని అంటే యేసయ్యలోనే ఉన్నాయి. దేవునిలో ఎన్నో సుగుణాలు ఉన్నాయి, దేవునిలో ఎన్నో గుణాలు ఉన్నాయి. అవన్నీ కూడా మనం పొందుకోవాలంటే యవనస్తులైన మీరు చేయవలసింది ఏంటనగా దేవుని వాక్యాన్ని దినదినము చదవ. చివరిగా ఒక మాట చెప్పి ముగిస్తాను చూడండి. నూట పంతొమ్మిదవ కీర్తన నూట అంటే మీరు బలవంతులై ఉండాలి అని అంటే ఇక్కడ రాయబడినటువంటి మాటను నూట పంతొమ్మిది తొమ్మిదవ వచనం, యవ్వనులు దేని చేత తమ నడకను శుద్ధిపరచుకొందురు?
యవనస్తులు దేని చేత నీ వాక్యమును
నీ వాక్యమును బట్టి దానిని, అనగా దా అది దాని అంటే వాక్యమును జాగ్రత్తగా చూచుకున్నట్టు చేతనే.
జాగ్రత్త.
జాగ్రత్తగా చూడాలి ప్రియులారా. వాక్యాన్ని ఉదయంగానే లేవండి, లేచిన వెంటనే బ్రష్ చేసి వాష్రూమ్కి వెళ్ళి బ్రష్ చేసుకుని వచ్చిన తర్వాత ఏం చేయాలి? వాక్యం చదువుకోవాలి. చిన్న వాక్యం చదువుకుని, ప్రభువా ఈ ఉదయం ఇచ్చినందుకు నీకు వందనాలు, పనికి వెళ్తున్నాను, పనిలో తోడుకోండి, కాలేజీకి వెళ్తున్నాను, ఎవరో ఏ పనికి వెళ్తే ఆ పని నిమిత్తం ప్రార్థన చేసినప్పుడు ఆ రోజంతా దేవుడు ఆ పనిలో నిన్ను కాపాడుతాడు, భద్రత ఇస్తాడు, అపాయం రాకుండా నిన్ను. ఉదయకాలంలో ప్రార్థన చేసావే, ఆ వెళ్ళినప్పుడు మోజెస్ ప్రార్థన చేశాడు కదా, ఈరోజు అతని బాధ్యత నాదని దేవుడు తన దూతలకు చెప్పి, వాడు అదిగో నా కొడుకు, ఎవరుడైనా నా కొడుకు వెళ్తున్నాడు, వాడు ఎక్కడైనా త్రొట్టిల్లిపోతాడేమో, దేవదూతలారా మీరు కావలి. ఇది వాస్తవం ప్రియులారా, నిజము, ఇది నిజం. మీరు ఒకవేళ అనుకుంటున్నారేమో, ఇది ఎలాగంటే దేవునికి సమస్తము సాధ్యమే. మోజెస్ పనికి వెళ్ళాడు, పనిలో కాపాడు, ఏ అపాయం జరగకూడదు, ఏ ప్రమాదం జరగకుండా కాపాడని దేవుడు. అందుకే అంటారు ఏమండి, కన్నురెప్ప పాటలు దేవుడు నన్ను తప్పించాడు, లేకపోతే నేను ఆ బస్సు కిందకో లారీ కిందకో వెళ్ళి. దేవుడికి ప్రార్థన చేసి మీరు ప్రయాణం చేయండి, ఆ రోజు ఆ కాపుది ఎలా ఉంటుందో మీరు చూడండి. కొన్ని కొన్నిసార్లు బండి మీద స్పీడ్గా వెళ్తాం, ఏదో టర్నింగ్ వస్తుంది, అటు నుంచి ఎవడో వస్తాడు కనపడ్డు, గమ్మున అటు గుద్దుతాం. అలాంటి పరిస్థితుల్లో కనురెప్ప పాటలు దేవుడు మనల్ని ఏం చేస్తాడు? కాపాడుతాడు. ఎందుకు? నువ్వు పొద్దున్నే ప్రార్థన చేసావు కదా, కాపాడు ప్రభు అని నువ్వు అడగాలే తప్ప, చెప్పండి, దేవుడు ఏదైనా చేస్తాడు. నువ్వు ఏది అడిగితే దానిని నీ జీవితంలో నెరవేరుస్తాడు. నెరవేర్చాలంటే ఈ మాట చెప్పి ముగిస్తున్నాను. యవ్వనులు దేని చేత తమ నడకను శుద్ధిపరచుకుందురు? నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా. కనుక ఈ ప్రారంభం అంటే ప్రారంభం కాదు, చాలా దినాల నుంచి మీరు యవనస్తుల కూటం జరుపుకున్నారు. ఆ మంగళవారం అని సహోదరుడు మోజెస్ గారు నాతో చెప్పారు.
మనము ఏదైనా చేసినప్పుడే దానిని చేయగలం. చేయకుండా చేస్తే దేవుని కోపానికి గురవుతాం. అర్థమవుతుందా? ఎప్పుడైనా మనం చేసే దానినే మన ఆచరణలో పెట్టాలి. చేయకోకుండా ఆచరించిన ఉపయోగం లేదు. చేయకుండా చదవకోకుండా ఎగ్జామ్ రాస్తే మార్కులు ఎలా వస్తాయి? రావు కదా. చదవకుండా వెళ్ళి ఎగ్జామ్లో కూర్చుంటే రాసేయగలమా? అలాగే యవనస్తుల కూటం జరుపుకోకుండా యవన యూత్ రీట్రీట్ అని రేపు పొద్దున్న మంచి యూత్ రీట్రీట్ ఉంది. ఎక్కడ? మన్నా చర్చిలో ఉంది. సామ్యుయల్ శ్రేష్ఠ కర్మోజీ, ఇంకొక వట్టి వట్టి దానియేలు ఏదో మంచి యవనస్తులు వాళ్ళంతా మన్నా చర్చిలోకి రేపు ఇరవై ఆరో తారీఖు తొమ్మిది గంటల నుంచి మూడు గంటల వరకు రేపు యవనస్తుల రీట్రీటు జరుగుతుంది. మొన్న హోసన్న మినిస్ట్రీలో కూడా యవనస్తుల కోసం ప్రార్థనా వీరుల యవనస్తుల సమాజ కూటమని ఏర్పాటు చేశారు. అదేనన్నా యవనస్తులు అనేక వాళ్ళు కొంతమంది చక్కగా ఉన్నతమైనటువంటి టీసీఎస్లోను, మహేంద్ర టెక్ మహీంద్రా కంపెనీలో, విప్రో ఇలాంటి మంచి మంచి కంపెనీలకి సెలెక్ట్ అయ్యారు. మంచి ప్యాకేజీతో నలభై లక్షలు యాభై లక్షలు వన్ ఇయర్ ప్యాకేజీ, నలభై యాభై లక్షలు ప్యాకేజీకి మంచి మంచి ఉద్యోగాల్లో సెలెక్ట్ అయ్యారు. కారణం వారు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం. అలా ఉన్నవాళ్ళని దేవుడు ఎప్పుడూ విడిచిపెట్టడండి. యవ్వనస్తులు దేని చేత తమ నడకను శుద్ధి చేసుకుందురనగా నీ వాక్యమును జాగ్రత్తగా చూచు. చాలా కాలం జరిగింది, ఇప్పుడు జరగట్లేదు. మరలా మనం ప్రారంభించాం. ఇంకా యవనస్తులకి అనేక మందికి చెప్పండి, only one hour seven to eight వెళ్ళిపోదాం. ఈరోజు ప్రారంభించేటప్పటికే ఏడు ఇరవై ఏడు ముప్పై ఇప్పుడిప్పుడే మీరు వచ్చారు, చాలా ఆలస్యమైంది. కరెక్ట్గా ఎగ్జాక్ట్లీ సెవెన్ పిఎంకి మీరు అటెండ్ అయిపోండి. పాటలు కొన్ని పాటలు నేర్పాలి, మూడు పాటలు. వచ్చేవారు మరొక మూడు పాటలు నేర్పుదాం. కనుక నేర్చుకుందరు కానీ ఆ పాటలు పాడుకుందరు కానీ మీ యవ్వన కాలంలోనే మీరు దేవుని కలిగి ఉంటే భవిష్యత్ కాలంలో మీ తల్లిదండ్రులు మిమ్మల్ని చూసి సంతోషపడతారు. సంఘము, మీ చుట్టుపక్కల వారందరూ ఫలానా వాడు వాడు యవ్వనస్తుడిగా ఉండగానే. మన మోజెస్ గురించి ఆయన ఎవరో మాట చెప్పాడు. ఆ ప్రెసిడెంటేనా మాజీ ప్రెసిడెంటా? మొన్న మీ యానివర్సరీలో ఆ మోజెస్ ఆయన మొత్తం సమస్తాన్ని, ఏ పేరు ఆయన పేరు ఎరా, ఏం పేరు ఆయన పేరు?
గణపతిరావు గారు.
గణపతిరావు గారు ఎవరు? పోస్ట్ మ్యానా ఆయన?
పోస్ట్ మ్యాన్.
ఆ పోస్ట్ మ్యాన్ గారు చెప్పిన మాట ఏంటనగా, యవన కాలంలోనే ఒక్కడుగా ఉండి చక్కగా అద్భుతంగా ఈ చర్చి నిర్మాణంలో అతడు ఒక్కడు అహర్నిశలు శ్రమపడి మంచి సాక్ష్యం అండి. దేవుని కొరకు మనం ఏది చేసినా అది ఉట్టనే ఊరకనే పోదు. ప్రశంసించబడతాం, గౌరవించబడతాం, హానర్ చేయబడతాం, ఆశీర్వాదాలు పొందుతాం. అందుకే యవ్వనస్తులు, యవ్వనులు దేని చేత తమ నడకను వాక్యము అంత మాత్రం కాదు, యవ్వన కాలములో కాడి మోయుట నరునికి మేలు, దానిని మోపినవాడు యెహోవాయే. కనుక యవ్వన కాలంలో దేవుని కొరకు సిద్ధపడండి. ఆ మూలన పడ్డ, మరువు చేయబడ్డ, ఆగిపోయిన పరిచర్యను క్రీస్తు రాకడ కొరకు నేనున్నా, నేను వచ్చినా రాకపోయినా ఇంకా రెండు మూడు వారాల్లో అంత సెటరేట్ అవుతుంది. మీలో ఒక వాక్యం మీరు ఎలా చెప్పాలో నేను చెప్తాను. ఆ రోజు వాక్యము మాకు తెలియట్లేదంటే పేపర్ మీద వాక్యం రాసిస్తే చక్కగా రెండు మూడు సార్లు ఇంటికాడ చదువుకుని ప్రార్థన కొరకు వస్తే మీరే వాక్యం చెప్పగలరు. నిలబడి పాటలు పాడాలి. చక్కగా దేవుణ్ణి మహింపరిస్తే రాబోయే దినాల్లో ఎపిఫానియా లూథరన్ సంఘానికి మీ ద్వారా దేవుడు గొప్ప పేరును ఖ్యాతిని తీసుకొస్తాడు. సుగంధ ద్రవ్యం కంటే, తైలం కంటే మంచి పేరు. మీలాంటి పేరును యవనస్తులైన బిడ్డలైన మీరు అందరూ పొందుకుంటారని నేను ఆకాంక్షిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మీరందరూ ప్రార్థన నేర్చుకోవాలి, పాటలు నేర్చుకోవాలి. ఈ రోజుకి మిమ్మల్ని ఏం పాడమన్ను, నేర్చుకోమన్ను, పాడాం కదా. నేను ప్రార్థన చేస్తున్నప్పుడు ఇలా చేయాలా అని ప్రార్థన కూడా నేర్చుకోండి. వచ్చే వారం కానించి క్లుప్తంగానే తొమ్మిది ఏడింటికి మొదలెడితే ఏడున్నర కల్లా వాక్యం అని ముగించేస్తాం. ఈ అరగంటలో ఆ ప్రార్థన ఎలా చేయాలో అవన్నీ కూడా తర్ఫీదు పొందురు. కానీ రాబోయే దినాల్లో దేవుడి కొరకు బలమైన యవనులైన బిడ్డలుగా మీరు దేవుడు మిమ్మల్ని సిద్ధపరచునుగాక. ఆమె సమస్త మహిమ దేవునికి కలుగునుగాక. మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వశక్తివంతుడా, కృపగలిగిన దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. యవన కాలం విలువైందని, యవనస్తులు బలమైన వారని, యవనుల్లో వాక్యము నిలిచి ఉందని, వారు దృష్టిని జయించుదురని కొన్ని మాటలు నీ వాక్యంలోంచి మేము విన్నాం. దుష్టురాలైనటువంటి పోతీఫర్ భార్య యోసేపును శోధించినప్పుడు శోధనకు లొంగిపోకుండా అతడు శోధ నుంచి దూరంగా పారిపోయి ఐగుప్తు దేశానికి చక్రవర్తి అయ్యాడు. దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు.
ఈ యవనుల బిడ్డల్ని అపవాది శోధించకుండానట్లు, పరిశుద్ధమైన జీవితాలు వీరు జీవించినట్లు, ఆ జీవితాల ద్వారా సంఘానికి తల్లిదండ్రులకి నాయన సంతోషము ఆనందం కలుగునట్లుగా ఇదిగో తండ్రి రాత్రి ఈ యవన సమాజ కూటమిలో ఉన్న యవన కుమారులను కుమార్తెలను నీ ఆత్మ చేత మీరు అనాయింటింగ్ చేయండి ప్రభువా. పరిశుద్ధాత్మ చేత మీరు అభిషేకించండి ప్రభువా. వారు హృదయాల్లోని వాక్యము కుమ్మరించమని సన్విజ్ఞాపన చేస్తున్నాను తండ్రి. యవన ప్రాయంలో ఉన్నటువంటి బిడ్డలు త్రొట్టిల్లు పోకుండానట్లు బిడ్డల్ని మీరు కాపాడమని సన్విజ్ఞాపన చేస్తూ ఉన్నాను నాయన, నీకు వందనాలు. యవనులైన బిడ్డలు నాయన tenth class, intermediate, engineering, degree ఇలా అనేక తరగతులు కలిగినటువంటి వారు ఈ ప్రా ఈ సమయంలో ఉన్నారు ప్రభువా. అంత మాత్రమే కాదు, చేతి పని చేసుకుంటున్నటువంటి యవనులైన బిడ్డలు ఇక్కడ ఉన్నారు ప్రభువా. ఈ బిడ్డలు మీరు దీవించండి, ఆశీర్వదించండి నాయన. వివాహాలు కోసం ఎదురు చూస్తున్న మా యవన కుమారులకు, మా యవన కుమార్తెలకు చక్కని భాగస్వాములను, పరిశుద్ధులైనటువంటి బాగా భయభక్తులు కలిగినటువంటి బిడ్డలను నాయన భాగస్వాములుగా మీరు దయచేయండి, భాగస్వామిగా మీరు దయచేయమని సన్నిజ్ఞాపన చేస్తున్నాను తండ్రి. చాలా కాలం కిందట ఈ ఏపీ పైనియర్ లూథరన్ సంఘములో జరుగుతున్నటువంటి ప్రతి మంగళవారం జరిగే యవన సమాజ కూటాన్ని ప్రభువా కొన్ని కారణాల వల్ల ఆగిపోయిన పరిచర్యను నాయన నీ ప్రేరణ ద్వారా మీరే మమ్మల్ని ప్రేరేపించారని నమ్ముచున్నాం. ఈ దినాన మరలా తిరిగి నాయన ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము ఇరవై ఐదవ తారీఖు ఈ ఆగస్టు మాసంలో ఈ ప్రశస్త రాత్రి వేళ తిరిగి పునః ప్రారంభించడానికి మీరు కృప దయచేశారు తండ్రి, నీకు వందనాలు. వచ్చినటువంటి ప్రతి యవన కుమార్తెను, ప్రతి యవన కుమారుడి పేరు పేరు చొప్పున దీవించండి, ఆశీర్వదించండి. వచ్చే వారము వీరితో పాటు అనేకులు నాయన నీ మందిరానికి రావటానికి కృప దయచేయండి. బిడ్డలందరినీ కూడా మీరు బలపరచండి, స్థిరపరచండి, ఉన్నతమైన కృపతో మీరు అలంకరించమని ఈ ఏర్పాట్లు చేసిన నాయన కుమారుడు మోజేసును, అలాగే నాయన ప్రభు యొక్క పరిచర్య చేస్తున్న ఈ బిడ్డలందరినీ కూడా, యవన బిడ్డలందరినీ కూడా మీరు దీవించి ఆశీర్వదించి నీ మహిమకు నాయన పాత్రులు చేసి గొప్ప ఆశీర్వాదంతో మేలులతో బిడ్డల్ని నింపి పంపించమని, హృదయములో స్థిర నిశ్చతను అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. పరలోకమున మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడుగాక, నీ రాజ్యం వచ్చుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూమి అందు మా నెరవేరునుగాక. మందిన ఆహారం నేడు మాకు దయచేయము. మళ్ళీ అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారం మా అపరాధాలు క్షమించుము. మమ్ము శోధనకేక దుష్టుని తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నీవే అన్నవి. ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ కూడి వచ్చిన యవన కుమార్తెలకును యవన కుమారులకును, వచ్చే ఆదివారం సాయంత్రం రాబోతున్న యవన కుమారులకును యవని కుమార్తెలకును సదాకాలం తోడైండి పరిచర్య నిరాకడ పర్యంతము జరుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఏ వందనాలు. వచ్చే వారం అనేక మందికి చెప్పండి, అనేక మంది తీసుకురండి. టైం ఇప్పుడు ఎంత అయింది? ఎనిమిది గంటల తొమ్మిది నిమిషాలు అయింది. మనం ఏడున్నరకి ప్రారంభించాం, ఏడు ఇరవై ఏడు ఇరవై ఐదుకి ప్రారంభించాం. కరెక్ట్గా ఎగ్జాక్ట్.